యేసుక్రీస్తు ప్రభువారు మన యొక్క బలహీనతల కొరకు సిలువలో మరణించాడు. అదేవిధంగా పాపుల కొరకు యేసుక్రీస్తు ప్రభువారు మరణించాడు. శత్రువులు అయిన వారి కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించారు. హింసించే వారి కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించారు. హాని చేసిన వారి కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించారు. అజ్ఞానుల కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించాడు. దేవదూషణ చేసేటువంటి వారి కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించి ఉన్నారు. లోకము కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించి ఉన్నారు. సంఘము కొరకు క్రీస్తు ప్రభువారు సిలువలో మరణించి ఉన్నాడు. మరణమును జయించినటువంటి దేవుడు విజయాన్ని మనకు అనుగ్రహించి ఈ లోకంలో మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి మనందరం కూడా కృతజ్ఞతమై ఉండాలి. ఆమేన్.